ధరణి స్థానంలో భూభారతి పోర్టల్ ఎప్పుడైతే తీసుకొస్తారో దాన్ని నిర్వహించడానికి గ్రామ స్థాయిలో రెవెన్యూ అధికారులను పెట్టాలని చెప్పేసి అయితే రాష్ట్ర సర్కార్ నిర్ణయించిన నేపథ్యంలో మళ్ళీ గ్రామాలకు రెవెన్యూ ఉద్యోగులు అని చెప్పేసి అయితే మనం మొదటి నుంచి చెప్తున్నాం. దానికి సంబంధించి అప్డేట్స్ కూడా ఇస్తూ వచ్చినాం. అయితే ఈ 10,954 గ్రామ పరిపాలనా అధికారుల పోస్టులు మంజూరు చేసిన ఆర్థిక శాఖ అని చెప్పేసి, అయితే వీటన్నిటిని కూడా ఖచ్చితంగా పరీక్షలు రాయాల్సిందే అని చెప్పేసి కూడా సర్కార్ ఆల్రెడీ నిర్ణయించిన నేపథ్యంలో మరి ఇది ఎవరెవరికి అవకాశం ఉంటుంది, దీనికి సంబంధించిన విధి విధానాలు ఏందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా విధులు పూర్వ వీఆర్ఏ వీఆర్ఓలకు మాత్రమే అవకాశం, పాత వీఆర్ఓ వీఆర్ఏలకు మాత్రమే అవకాశం. ఇప్పటికే వారి నుంచి దరఖాస్తుల స్వీకరణ, మిగిలిన పోస్టులకు ప్రత్యక్ష నియామకాలు చేస్తారట. గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. గ్రామీణ ప్రజలకు సేవలు అందించేందుకు గ్రామ పరిపాలనా అధికారి GPO, గ్రామ పరిపాలనా అధికారట పేరుతో కొత్త అధికారులను అందుబాటులోకి తీసుకురానుంది. ఈ నెల 6న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం వీరి నియామకానికి ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా శనివారం 10,954 GPO పోస్టులను మంజూరు చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. భూమి హక్కులు, విద్యార్హత ధృవీకరణ పత్రాల జారీ, విచారణలు, పథకాలకు అర్హుల ఎంపిక, భూ సర్వేల సహాయం. అంటే ఈ గ్రామ పరిపాలనా అధికారులు ఏమేం చేస్తారో ఒకసారి చూడండి వాళ్ళ విధులు. భూమి హక్కులు ఎవరెవరికి, విద్యార్హతల ధృవీకరణ పత్రాలు జారీ, విచారణలు, పథకాలకు అర్హుల ఎంపిక, భూ సర్వేలో సహాయం, విపత్తుల సమాచారం అందజేత, ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయం చేసే కీలక బాధ్యతలను ప్రభుత్వం జీపీఓలకు అప్పగించనుంది. సో వీళ్ళకైతే మంచి బాధ్యతలు అయితే అప్పచెప్పారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేసేలా ఈ పోస్టులను ఏర్పాటు చేస్తోంది. పూర్వ వీఆర్ఏ వీఆర్ఓలకు ఐచ్ఛికం. సో వాళ్ళకు వాళ్ళ ఇష్టం అన్నట్టు. గతంలో రెవెన్యూ శాఖలో గ్రామ రెవెన్యూ సహాయకులు, అధికారులు వీఆర్ఏ వీఆర్ఓగా పనిచేసిన వారికి GPO పోస్టుల భర్తీలో ఐచ్ఛికాల ద్వారా అవకాశం ఇవ్వనున్నారు. గత ప్రభుత్వం 2020లో వీఆర్ఓ, 2022లో వీఆర్ఏ వ్యవస్థలను రద్దు చేసిన విషయం తెలిసిందే. ఆ ఉద్యోగులను ఇతర ప్రభుత్వ శాఖల కార్పొరేషన్లకు బదలాయించారు. ప్రస్తుతం జీపీఓలుగా సేవలు అందించాలంటే రెవెన్యూ పాలనపై పట్టు ఉన్న వీఆర్ఏ వీఆర్ఓలు మేలని ప్రభుత్వం భావిస్తోంది. రెవెన్యూ సంఘాలు కూడా వారిని తిరిగి రెవెన్యూ శాఖలోకి తీసుకురావాలని ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నాయి. ఈ పోస్టుల్లో కొత్త వారిని భర్తీ చేయడం వల్ల ఖజానాపై భారం పడే అవకాశాలు లేకపోలేదు. సో ఈ కారణంతోనూ ప్రభుత్వం పూర్వ వీఆర్ఏ వీఆర్ఓల వైపు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. 3 నెలల క్రితమే పూర్వ వీఆర్ఏ వీఆర్ఓలో GPO పోస్టులపై ఆసక్తి ఉన్న వారి నుంచి దరఖాస్తులు అయితే ఆహ్వానించింది. కొత్త వాళ్ళు రిక్రూట్ చేస్తే డబ్బులు ఎక్కువైతే కాబట్టి ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఎవరైనా ఐచ్ఛికంగా ఉంటే వాళ్ళు తీసుకున్నాడు. ఖాళీ పోస్టుల భర్తీపై వీఆర్ఓ పోస్టుల రద్దుకు ముందు రాష్ట్రంలో 7,039 పోస్టులు ఉండగా 5,195 మంది విధులు నిర్వర్తించేవారు. వీఆర్ఏల రద్దుకు మునుపు 25,750 పోస్టులు ఉండగా 20,255 మంది విధుల్లో ఉండేవారు. వీరిలో 2,500 మంది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వచ్చినవారు. కాగా 61 ఏళ్ళు నిండిన వారు 3,767 మంది ఉండేవారు. వీరు మినహా మిగిలిన వారిని వివిధ ప్రభుత్వ శాఖలకు బదలాయించారు. సో ప్రస్తుతం 1000 మంది సర్వేయర్లు, ఎంతమంది అవసరం చూడు, 1000 మంది సర్వేయర్లు, 10,954 మంది జీపీఓల నియామకానికి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఆసక్తి ఉన్న పూర్వ వీఆర్ఏ, వీఆర్ఓల నుంచి దరఖాస్తులు కోరగా 9,654 మంది దరఖాస్తు చేశారు. అంటే ఇవి ఎన్నైతే ఖాళీ ఉన్నాయో ఖాళీ ఉన్నదానికంటే తక్కువ మంది దరఖాస్తు చేసుకున్నారు దాంట్లో రివైడ్లోకి వస్తామని ఇంకా కొన్ని మిగిలిపోయే అవకాశం ఉంది. ఆ మిగిలిన వాటిని డైరెక్ట్గా తీసుకుంటారా లేదో చూడాలి మనం ఒకసారి. వారిలో ఇంటర్ డిగ్రీ విద్యార్హతలు ఉన్నవారు 6,000 మంది వరకు ఉన్నట్లు గుర్తించారు. అయితే ఎలాంటి షరతులు, రాత పరీక్ష లేకుండా తీసుకోవాలని రెవెన్యూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కొత్త పోస్టులను సృష్టించి భర్తీ చేస్తున్న నేపథ్యంలో పూర్వ ఉద్యోగులకు నేరుగా అవకాశం కల్పిస్తే న్యాయపరమైన చిక్కులు వచ్చే అవకాశం ఉంది. దీంతో రాత పరీక్ష ద్వారా అవకాశం కల్పించాలని భావిస్తున్నారు. ఎంపికలు పోను మిగిలిన పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసే అవకాశాలు అయితే ఉన్నట్లు సమాచారం. ఇక మంత్రి పొంగులేటికి కృతజ్ఞతలు. GPO గ్రామ పరిపాలనా ఆఫీసర్ అధికారి పోస్టుల మంజూరు పట్ల రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి రెవెన్యూ ఉద్యోగుల ఐకాస నేతృత్వంలో నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. ఐకాస చైర్మన్ వి లచ్చిరెడ్డి ఆధ్వర్యంలో పలు సంఘాలు హైదరాబాద్లో ఆయన కలిశారు. రెవెన్యూ వ్యవస్థ బలోపేతానికి నిరంతరమైన కృషి చేస్తున్న పట్ల సీఎంకు మంత్రికి ధన్యవాదాలు తెలిపారు. డిప్యూటీ కలెక్టర్ల సంఘం, తెలంగాణ తహసీల్దార్ల సంఘం, తెలంగాణ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ సంఘాలు ప్రతినిధులు పాల్గొన్నారు. షరతులు లేకుండా రెవెన్యూ పాలనపై అనుభవం ఉన్న వారందరినీ తిరిగి తీసుకోవాలని తెలంగాణ వీఆర్ఓల ఐకాస అధ్యక్షుడు గోల్కొండ సతీష్ తదితరులు అయితే డిమాండ్ చేశారు. సో చాలామందికి ఒక అపోహ ఉంది, గ్రామ స్థాయిలో ఈ వీఆర్ఓలు ఉండడం వల్ల అవినీతికి ఎక్కువ తావుందని. ఇప్పుడు ఇలా వాళ్ళని తీసేసిన తర్వాత ఎక్కడైనా అవినీతి ఆగిందా? తహసీల్దార్ స్థాయిలో కానీ, ఆర్ఐల స్థాయిలో కానీ, ఆర్డీఓల స్థాయిలో కానీ, ఆఖరికి నా నోటితో ఏం చెప్పాలని ఎంత ఉన్నత స్థాయి అధికారి దగ్గర పోయినా అవినీతి అనేది ఎక్కడ కూడా ఆగలే. సో దాన్ని రూపు మార్చుకుంటూ ఉంటుంది అంతే తప్పితే అవినీతి ఆగది. సో కాకపోతే ఈ గ్రామ స్థాయిలో అధికారులు ఉండడం వల్ల ఏంటంటే గ్రామ క్షేత్రస్థాయిలో ఎల్లేకి ఎంత భూమి ఉంది, మల్లేకి ఎంత భూమి ఉంది, పొజిషన్ ఏంది, కథాకారకం అనేది ప్రాథమిక అంచనా. సో ప్రైమరీగా కొంత నిర్ధారణకు రావడానికి ఉన్నతాధికారులకు తెలిసే అవకాశం ఉంది. ఇప్పుడు ఎక్కడో మీ మారుమూల ప్రాంతంలో ఎక్కడో మహబూబ్ నగర్లో తహసీల్దార్కి ఎక్కడో నల్గొండకి వెళ్ళి ఎక్కడో లేకపోతే నిజామాబాద్కి వెళ్ళి ఎక్కడో తహసీల్దార్ వచ్చి అక్కడ పనిచేస్తూ ఉంటే అక్కడ ఏరియా మీద అవగాహన ఉండకపోవచ్చు. సో ఏమవుతుంది, అక్కడ విలేజ్ స్థాయిలోనే అవగాహన ఉన్న వాళ్ళు ఉండడం వల్ల కొంత ప్రాథమికంగా కొంత అంచనాకు వచ్చి తర్వాత వాళ్ళ చట్ట పరిధిలో వాళ్ళు పనిచేసే వెసులుబాటు అయితే కలుగుతుంది. సో దీని ద్వారా గ్రామ స్థాయిలో విలేజ్ రెవెన్యూ ఆఫీసర్లు ఉండడం అనేది కొంతవరకు రెవెన్యూ పరిపాలనకైతే సానుకూలంగా ఉండే అవకాశం అయితే ఉంది, అనుకూలంగా ఉండే అవకాశం అయితే ఉంది. అయితే ఇక్కడ చాలామంది 10,954 పోస్టులు ఖాళీ ఉంటే 9,654 మాత్రమే అప్లై చేసుకున్నారు. మళ్ళీ అలా 6,000 మంది మాత్రమే డిగ్రీలు ఉన్నాయి. మరి ఈ పరీక్షలో ఎంతమంది ఉత్తీర్ణులు అవుతారు, ఉత్తీర్ణులైన మంది ఎంతమందిని సెలెక్ట్ అయ్యాక మిగిలిన పోస్టులను ఎట్లా డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తారు, ఏం కథ కార్ఖానా అనేది చూడాల్సి ఉంది. మొత్తంగా మళ్ళీ గ్రామాలకు రెవెన్యూ ఉద్యోగులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.